హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వంకాయ ఎండి రొయ్యలు కర్రీ చేస్తున్నాను. అలాగే దానికి కావాల్సిన ఐటమ్స్: వంకాయలు కట్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నాను. అలాగే ఎండి రొయ్యలు కూడా కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. టమాటీ ముక్కలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కళాయి పెట్టుకున్నాను. ఇందులోని మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నాయి. నేను ఒక్క స్పూన్ ఆయిల్లోనే ఆనియన్స్ వేయించుకుంటున్నాను. ఆనియన్స్ వేగడానికి కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. నేను చాలా తక్కువ ఆయిల్లోనే వంట చేస్తానండి. ఆయిల్స్ ఎక్కువగా తినకూడదు కదండి, కొలెస్ట్రాల్ ఎక్కువ పెరుగుతాయి. డాక్టర్స్ కూడా ఆయిల్స్ ఎక్కువ తినకూడదని చెప్తున్నారు కదండి. మా పిల్లలు కూడాను ఆయిల్ ఎక్కువ వాడొద్దంటారు. ఒకప్పుడు చాలా ఆయిల్స్ వాడేదానండి. అలాంటిది ఇప్పుడు చాలా తక్కువ. నెలకు ఒక కేజీ ఆయిల్ ఏమో అవుతుందో లేదో అన్నట్టుగా వండుతున్నానండి. కొత్తలో కొంచెం అలవాట్లేదు, కానీ ఇప్పుడు అలవాటు చేసుకున్నాను. నాన్ స్టిక్లో వండామనుకోండి, మనకు ఆయిల్ తక్కువ పట్టినా కర్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఆనియన్స్ వేగిపోయి ఇందులో మనం ఈ రొయ్యలు ఇందులో వేసేసుకోవాలి. రొయ్యలు వేగడానికి టైం పడుతుంది, మనం సిమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని వేయించుకుందాం. రొయ్యలు ఎగిపోయి ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. సిమ్లోనే వండుకుంటే ఆయిల్ తక్కువ వేసినా కర్రీ బాగుంటుందండి. అదే హైలో పెట్టామనుకోండి, ఆయిల్ ఎక్కువ వేయం కాబట్టి మాడిపోతుందండి, టైం ఎక్కువ తీసుకుంటుంది. పసుపు వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం.
కూర మగ్గేలోగా ఈలోగా పక్కనే రసం పెట్టేసుకుందాం. రసంకి స్టవ్ మీద తపాటు పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. రసానికి పోపు దినుసులు వేసుకొని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ కూడా చిన్న ముక్కలు వేసుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుందాం. పోపు వేగిపోయింది. చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ తగినంత, వెల్లుల్లి దంచుకొని ఒక 2 రెబ్బలు వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చారు మరుగుతుంది. ఈలోగా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. వంకాయలు మగ్గాయి. ఇప్పుడు మనం టమాటీ ముక్కలు వేసేసుకుందాం. టమాటీ ముక్కలు వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుందాం. టమాటీ ముక్కలు సాఫ్ట్గా అయిపోవాలి. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. వంకాయలు చూడండి మగ్గిపోయి చూడండి, ఉడికిపోయి చూడండి సాఫ్ట్గా అయిపోయి. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ముక్క చూడండి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు వాటరు కొంచెం వేసుకుందాం. వంకాయ ముక్క ములిగినంత వేసుకుందాం వాటర్. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే కొంచెం వేసుకుందాం.
సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. రసం మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్గా రసం చేశాను. స్టవ్ ఆపేస్తున్నానండి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కర్రీ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్తోని వంకాయ రొయ్యలు కలిపి కర్రీ చేశానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకు ఆయిల్ ఎక్కువ అలవాటు అయిపోవడం, కొంచెం కొంచెం వేసుకొని వండుకోవడం అంటే చాలా కష్టంగానే ఉంది. మరి నాకు అలవాటు అయిపోయిందండి ఈ మధ్యన, తప్పదండి. ఏదైనా ఏ కర్రీస్ వండినా కూడా ఒక్క స్పూన్ ఆయిలే పెట్టుకున్నానండి లిమిటెడ్గా. నాన్ వెజ్ కంటే కొంచెం వేస్తే ఇంకొక స్పూన్ వేయాలండి, అంతకన్నా ఇంకా మూడో స్పూన్ కూడా వెళ్ళకూడదు. వేస్తే నాన్ వెజ్కి 3 స్పూన్లు వేసుకోవాలి, లేదంటే లేదు. 3 కానీ 2 కానీ ఇంతేనండి, కర్రీ అయిపోయింది. అలాగే బ్రౌన్ రైస్ కూడా పెట్టాను, ఇది కూడా అయిపోతుంది. ఇంతేనండి. అలాగే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. డైలీ నేను ఇంకా ఒక్క స్పూన్ ఆయిల్తోనే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, నాన్ వెజ్కి అయితే 2 కానీ 3 వేస్తాను, అంతకన్నా మించిన ఎక్కువ వేయను. వేసేవే వంటలు నేను మీకు డైలీ చూపిస్తానండి. అలాగే నా వీడియో కానీ వస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నూనె తక్కువ వేస్తే వంట బాగోదేమో అనుకుంటారు, ఏం లేదండి, మన హెల్త్ కోసం కూడా మనం చూసుకోవాలండి. ఇంతేనండి వీడియో. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి.